ఏండి, ఈ ఓల్డ్ సిటీలో 100% కస్టమర్ సాటిస్ఫై చేసే ఏకైక బ్రోకర్ నేనే.
నేను చెప్పాగా.
ఆల్రెడీ చెప్పేసారండి.
ఇలా నెమ్మదిగా కాదు, కొంచెం ఫాస్ట్ గా పోనీ.
ఫాస్ట్ గా పోతే పైకి పోతాను బాబు, కంగారు ఎందుకు మీకు? నేను తీసుకెళ్తాను కదా.
లేట్ అయితే బుకింగ్ క్లోజ్ అయిపోయింది అంటారేమోనండి.
లేట్ ఏముండదండి, 24/7 సర్వీస్ అక్కడ. ఇదిగోండి మీరు అడిగిన ఇల్లు. రండి, మామూలుగా ఉండదు లోపల రండి. ఏ అమ్మాయి నచ్చిందండి?
నాకెవరూ నచ్చలేదండి.
పర్లేదండి, మాకు కస్టమర్ సాటిస్ఫాక్షన్ చాలా ఇంపార్టెంట్ అండి. ఈ రోజు ఎంత లేట్ అయినా పర్లేదు, మీరు మాత్రం సైకిల్ తొక్కాల్సిందే.
Thank you, thank you అండి.
నేను తొక్కుతా.
ఎవరిని?
ఆ రెడ్ డ్రెస్ ఇందాక నుంచి అది అలా చూస్తుంది.
అలా చూస్తున్నా అసలు వదలకూడదు బాబు. ముందు పెద్దలేమండి. చూసారా కుర్రాడు ఎంత పాసుకున్నాడా?